Friends, welcome back to my channel A to Z ముచ్చట్లు. ఇవాళ వీడియోలో ఒక ఇద్దరు మనుషుల మధ్య రిలేషన్ ఎలా ఉండాలి ఏంటి అనేది కొద్దిగా చెప్పుకుందామండి. అబ్దుల్ కలాం గారి జీవితంలో రియల్గా జరిగిన ఇన్సిడెంట్ అంట. వాళ్ళ అమ్మగారు చిన్నప్పుడు రోజంతా పనిచేసి వచ్చి ఇంట్లో అందరికీ వండి పెట్టిందంట. కానీ ఆ రొట్టెలు మాడిపోయినాయి అని చెప్పి పిల్లోడు అడుగుతుంటే, ఎందుకు నాన్న మాడిపోయిన రొట్టెలు కూడా అలా మెదలకుండా తిన్నావంటే, తను రోజంతా కష్టపడి మన కోసం తెచ్చింది, ఇప్పుడు అది తిన్నంత వల్ల నాకు నష్టం లేదు, కానీ మనం అనే ఒక మాట తనెంతో బాధ పెడుతుంది, అట్లాంటి బాధని తనకి ఇవ్వడం ఇష్టం లేక నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి ఆయన నాన్నగారు చెప్తారంట. అట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్సే పసిపిల్లలకి మనం ఆ ఏజ్ నుంచే చెప్పడం వల్ల రిలేషన్షిప్స్, హ్యూమన్ వాల్యూస్ అనేవి కొద్దో గొప్ప తెలుస్తాయండి. అంటే ఇది వైఫ్ అండ్ హస్బెండ్ అనే అర్థం చేసుకోవడం అనే కాదు, ఏ ఇద్దరు మనుషుల రిలేషన్షిప్ అయినా వాళ్ళు ఎంత బాధతో తెచ్చారు, ఎంత ఇదిగా ఉన్నారు అనే చెప్పి మనం చిన్న విషయాన్ని అర్థం చేసుకోగలిగితే గనక ఆ రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఎవరైనా కానీ అలా ఆలోచించండి. నాకు తోచిందైతే నేను చెప్తున్నాను, నేనైతే అర్థం చేసుకోవడానికే ప్రయత్నిస్తాను. So please understand other feelings also. Okay friends, ఇది సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేసేసరికి సొరకాయతో రొట్టెలు అంటారు కదండి, అది చేయడానికి ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా మా మామగారు అప్పటికే వెళ్ళిపోయారు కదా అని చెప్పి ముందు లోపల కిచెన్లో ఆ ప్రిపరేషన్ సంగతి చూసి వచ్చి ఇక్కడ బయట వాకిట్లో అయితే ముగ్గేస్తున్నాను. ఇంకా సండే కదా, మార్నింగే పిల్లలు కూడా లెగవరు. ఇంకా సర్లే కిచెన్లోనూ ఈ బట్టల పని ఇవన్నీ చూసుకుని కాస్త మా అత్తగారు వాళ్ళని మా వారికి టిఫిన్ వేసి పంపించేశానండి. ఇంక పిల్లలు లెగిస్తే వాళ్ళకి వేస్తున్నాను అనమాట. ఇవి ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళకి వేడిగా వేస్తేనే బాగుంటాయి. సొరకాయని తురిమేసి బీప్ పిండిలో కలిపి ఇలా గారెల్లాగా డీప్ ఫ్రై, గారెల్లా డీప్ ఫ్రై చేయొచ్చు, పెనం మీద అద్దుకోవచ్చు. నేనైతే ఎక్కువ డీప్ ఫ్రైకే ఇష్టపడతా. సో పిల్లలకు కూడా అదే అలవాటు. ఇంకా వీళ్ళ టిఫిన్లు అయిపోయాక కాసేపు కూర్చుని అయితే ఫ్రెష్ అయిపోయి చదువుకున్నారు. ఈ వీళ్ళతో పాటు ఇంక నేను కాసేపు డౌట్స్ ఏయోటి అడుగుతూ ఉంటారు. ఇంకేదో ఒకటి పనులు ఉంటాయి కదా, సర్దుడు పనులు. ఇంక వాళ్ళతో పాటు చదువుల దగ్గర నేను హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాను. ఇంక ఇదిగో అక్కడ బట్టల పనులు అయితే ఉన్నాయి, ఇంక అందుకని బట్టలు జాడిచ్చేసుకుని ఇంకా అక్కడ ముందు మిషన్లో వేసి వెళ్ళాను కదా, ఇంకా అవి జాడిచ్చేద్దామని చెప్పి ఇంక వెనక వాష్ చేయాలండి. ఈ రోల్ అయితే మాకు అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి అక్కడ పెడతాము. ఈ రోల్ లక్ష్మీదేవి స్వరూపం కదా, అందుకని ఈ కడిగేటప్పుడు కొద్దిగా మంచినీళ్ళు పోసి అది కూడా కడిగేస్తాము. సండే అయ్యేసరికి ఇంక మా అత్తగారు పొద్దున్నే వెళ్ళిపోతే ఈ కొన్ని పనులు ఆవిడ చేస్తారు, ఇంకా ఆ రోజు ఆ పనులు కూడా నేనే చేశాను. ఈ సండే రోజు చెప్పాం కదా, మా విడి రోజుల్లో కొంచెం బయటికి వెళ్ళినా పొద్దున్నే అవ్వకపోయినా అని చెప్పి సండే రోజు ఇలాంటి క్లీనింగ్లు అవి పెట్టుకుంటాం. ఈ పై పైన బూజులు దులిపేసి, అందులో శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, అందుకని ఈ ఫ్యాన్లు ఇంట్లో వచ్చే బూజులు అవి దులుపుకొని ఇంక ఇల్లు అయితే చిమ్మేసుకున్నాను.
ఈ సండే రోజంటే పిల్లలు ఇంట్లో ఉంటారు, వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు, నాకు చేసే పనులు ఏం లేకపోయినా ఇట్లాంటి క్లీనింగ్లన్నీ అప్పటికప్పుడు పెట్టుకుంటాం. విడి రోజుల్లో అంటే అవుతాయి, అవ్వకపోతాయి, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంక సండే రోజే పెట్టుకుంటాము. ఇంక మా చిన్నమ్మాయికి స్టడీస్ ఉన్నా కానీ ముందు వాళ్ళ బుక్స్ అయ్యో కొంచెం ఇదిగా ఉన్నాయి, కొత్త బుక్స్ వచ్చేసినాయి, వాటి ప్లేస్ కావాలి, పాత బుక్స్ ఎవరో అడిగారంటే ఇవ్వాల్సినవి అయ్యో ఉన్నాయి అనుకుంటే అందుకని చెప్పి అవన్నీ చేసుకుని ఇంక మా చిన్నమ్మాయి అయితే తను సర్దేసుకుని చదువుకుంది. సో ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంక వంట పని దగ్గరికి అయితే వచ్చేసాను. సండే కదా, మా అయితే వెజ్ ఐటమ్సే ఉంటాయండి. సో అందుకని పొటాటో ఫ్రై, టమాటా పప్పు, చారు, రసం అయితే పెట్టాను. లిక్విడ్ కావాలని అడుగుతారు మా మామగారు, ఇంక అందుకని చెప్పి అవి అయితే పెట్టాయి. జాడిచ్చెల్లిన బట్టలు ఉన్నాయి కదండి, ఈ పొయ్యిల మీద అవి ఏగుతూ ఉండంగా నేనైతే ఇంకా అవి చేసేసా. ఆ రోజు వర్షం పడేట్టు ఉందని చెప్పి కొద్దిగా ముందు ఆరేసిన బట్టలు అవన్నీ ఉంటే ఎర్లీ మార్నింగే ఆరేస్తూ కూడా మడతేసా. ఇంకాసేపు భోజనాలు చేసి రిలాక్స్ అయ్యేసరికి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ ప్రిపరేషన్ ఉంటుంది కదండి. ఈ మైదా పిండితో కలిపి పొంగలాలని వేస్తారు ఇన్స్టెంట్ దోశల్లాగా. ఇంకా మా అత్తగారు అవి వేస్తుంటే నేను కిచెన్లో అన్నీ సర్దేసుకుంటూ వస్తున్నాను. ఈ ఆదివారం ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, విడి రోజుల్లో పిల్లలకు కుదరదు కదా అని చెప్పి ఆదివారమే గోరింటాకు మా కంట్లతోమే ఆవిడ తెచ్చిస్తారు, పాపం ఆడపిల్లలు కదా అని ఆవిడ తెచ్చిస్తారు. రుబ్బేసి ఇచ్చాను, పెట్టుకుంటుండమ్మా నేను కూడా మధ్యలో వస్తానని చెప్పి ఇంకా వాళ్ళకి ఇచ్చేసి ఈ వెజిటేబుల్ సార్టింగ్ ఉంటే అవన్నీ నేను చేసుకున్నాను. ఇదే సండే రోజు అంటే ఇంక పనులన్నీ కనబడవండి అంతేను. ఇగో తర్వాత ఇంక మా చిన్నమ్మాయి చేతి వరకు ఏదో ట్రై చేసింది ఫస్ట్ టైం అనమాట. ఇంకా తర్వాత ఈ కాళ్ళకైతే నేను పెడతా ఉన్నాను. ఈ గోరింటాకులు పెట్టుకుని 2-3 అవర్స్ అక్కడే టైం సరిపోయింది. ఇంకా అది అయిపోయాక ఇల్లు క్లీనింగ్ ఉంటుంది కదండి, ఆ గోరింటాకు మరకలు అటు ఇటు పడి అదైతే ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టింది. ఈ తెల్లరాళ్ళ మీద అవి క్లియర్గా కనిపిస్తాయి. సో అవి కూడా క్లీన్ చేసుకుంటూ అయ్యేం తొందరగా వదలవు, కొద్దిగా ఎక్కువ నీళ్లు పోసి తుడవాలి, మళ్ళీ ఆ మరకలు కనపడకుండా 2-3 సార్లు తుడవాలి. సో అక్కడికి అయిపోయింది. వీళ్ళకి భోజనాలు అయితే మా అత్తగారు పెడతా అన్నారు కదా అని చెప్పి ఇంక నేను కూడా గోరింటాకు పెట్టు కూర్చుని ఇంకా అన్ని పనులు చేసేసుకుని, అది లంచ్ ఒకటే కదా, లంచ్ కూడా కాదు డిన్నరే కదమ్మా నేను పెడతాలే, ఇంక నువ్వు ఆ పని చూసుకోవాలి, నేను తర్వాత పెట్టుకుంటాలే అన్నారు అత్తయ్య గారు. అందుకోసమని ఇంక గోరింటాకు నేను కూడా పెట్టేసుకుంటున్నాను. బాగా పండిందండి. మా చిన్నమ్మాయి జలసి అయితే మామూలుగా లేదు, చేతులంతా ఎర్రగా పెట్టుకున్నావు, అందులో పెద్ద పెద్ద అప్పచ్చలు పెట్టుకునేసరికి ఎర్రగా నిండుగా ఉంది. గోరింటాకు ఈసారి అయితే బాగా పండింది.
అంకెలు రావట్లేదు.
ఇంక మా చెప్తూ ఎవరైనా గోరింటాకు పడితే ఏమంటారు తెలుసుగా, మా హస్బెండ్ మంచోళ్ళు అంటారు.
వచ్చింది. చాలా 10, 11, 12 పైన.
సో అలాగైతే బాగా పండింది. Bye friends.